Dear friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు మరో మంచి కథ చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా కథ పూర్తిగా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ కథ కలెక్టర్ సత్యమూర్తి గుండె అట్టడుగు పొరల్లో పెన్నిధిలా పదిలంగా దాచుకున్న 25 ఏళ్ల గతం. అమ్మా నాన్నలు ఇప్పటికీ ముద్దుగా పిలుచుకునే సత్తిగాడి సుదీర్ఘ ప్రస్థానం. ఇక కథ వినండి. ఒరే కోటేశు, శివుడి గుడెనకాల కట్టబోతున్న గవర్నమెంట్ ఆసుపత్రికి మన ప్రెసిడెంటు ఇలా టెంకాయ కొట్టించబోతున్నాడంట తెలుసా? మోకాళ్ళు లోతున్న తడిమట్టిని కాళ్లతో కసాపిసా తొక్కుతున్న కోటేశు చిన్ననాటి నేస్తం అందించిన సమాచారాన్ని పట్టించుకోనట్లు నిర్లిప్తంగా పెదవి విరిచాడు. అదంతా ఆరంభసూరత్వమేలే, అయ్యేనా సచ్చేనా? ఇప్పటిదాకా ఇట్లాంటి టెంకాయలు నా నెత్తి మీద ఎంటికలన్నీ పగిలినాయి. ఏం లాభం? ఒక్క దానిలోనైనా పువ్వొచ్చినట్టు నీకెరిగేనట్రా వెంకట సుబ్బులు? వెంకట సుబ్బులు బుర్రగోక్కుంటూ తల అడ్డంగా ఊపి, అవుననుకో, కానీ ఈ తూరి ప్రారంభోత్సవానికి కలకటేరు వస్తున్నాడంట, అది అసలైన విశేషం. అప్పటిదాకా వీళ్ళ మాటల మీద ధ్యాస పెట్టకుండా తండ్రికి సాయం చేస్తున్న సత్తిగాడు కలకటేరన్న పదం చెవినపడగానే మీట నొక్కినట్లు చేస్తున్న పని ఠక్కున ఆపేసి చిక్కుడు గింజల్లాంటి కళ్ళని మరి కాస్త పెద్దవి చేశాడు. వాటి చూపుల్లో పట్టలేనంత ఆశ్చర్యం, ఆనందం. అయ్యా, మనూరికి కలకటేరు వస్తున్నాడంట, ఓ పాలెళ్ళి చూసేద్దామా? హుషారుగా అడిగాడు. కోటేశు గయ్యమంటూ, యాదవ సన్నాసి, ఏందిరా నీకంత బులపాటం? ఆయన గారింటికొచ్చి మనల్ని ఏమన్నా ఉద్ధరిస్తాడానా? నీకు తెలవదు, ఆ కలకటేరు కాదు కదా, వాళ్ళ బాబు వచ్చినా సరే మన బతుకులు ఇంతే. అట్టా పాచేసిన మోగులాగా సోద్యం సూత్తా నిల్చోక ముందు పని గాని. ఇవాళ రోజు 10 కుండలన్నా సేత్తేనే రేపు మన బొచ్చెల్లోకింత బువ్వొచ్చేది అంటూ కొడుకుని గట్టిగా గదమాయించాడు. తండ్రి మాటల్లో తొంగి చూస్తున్న విసుగు కోపం చూసి సత్తిగాడు బిత్తరపోయి ఉస్సురంటూ కాళ్ళు కదిలించిన ప్రాణం మాత్రం ఆ కలకటేరు చుట్టూరా గింగిరాలు తిరుగుతూనే ఉంది.
నిజమైన కలకటేరు కూడా సినిమా హీరోలాగానే సూటు బూటు వేసుకొని దర్జాగా ఉంటాడేమో. ఎట్టాగైనా వెళ్ళి చూడాలా. ఈ అయ్య ఎప్పుడు ఇంతే, ఎప్పుడు పని పని అంటూ సంపుకు తింటాం తప్ప గడప దాటి యాడికి కదలనీయడు. అందుకే చెప్పకుండా చల్లగా జారుకోవాలా, సారుని కళ్ళారా చూడాలా. లోపలే ఉవ్విళ్ళూరుతుండగా లోపల నుంచి తల్లి, సతీ ఇంక సార్లే నాన్న, పొద్దు కాడి కాళ్ళు అరిగేటట్టు చేస్తానే ఉన్నావు, కుసింత భూపతి దూరా అని పిలవడంతో అమ్మయ్యా బతికానురా దేవుడా అనుకుంటూ కాళ్ళు చేతులు కడుక్కొని వంటింట్లోకొచ్చి కంచం ముందు చతికిలబడ్డాడు. నీకు కొడుకు ముద్దిన ప్రేమ కట్టుకున్న మొగుడి మీద లేదేందే, నేను మడిసినే కదా, నాకు ఆకలి ఉంటుంది, ఆడితో పాటే నాకు నాలుగు ముద్దలు పడేయొచ్చు కదా అంటూ కోటేశు గింజుకుంటుంటే మహాలక్ష్మి ముసిముసిగా నవ్వుతూ, ఆడంటే పశోడు, ఆకలి కుండలేడని రమ్మన్నా, నిన్ను బొట్టెటి పిలవాలా ఏంది, వచ్చి కూసో అంది. అంతేలే, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములే ముద్దు. సరేలే, ఆడితో పాటే నాకు ఇంత పడేయ్, బయట ఏరే పని చూసుకోవాలా అంటూ కొడుకు పక్కనే కూలబడ్డాడు. సత్తిగాడు మాత్రం అమ్మానాయనల ముచ్చట్లు చెవికెక్కించుకోకుండా సజ్జ సంగట్లో ఉల్లికారం కలుపుకొని ఆపగా ఇంతింత ముద్దలాగించేస్తున్నాడు. ఏందిరా సత్తి, ఎక్కాల్సిన రైలు వెళ్ళిపోతుందేమోనన్నట్టు ఎందుకట్ట ముక్కున రొట్టన వేసుకుంటుంటావు, కుసింత నిమ్మళంగా తినయ్యా పొలమారుద్ది అంటూ మహాలక్ష్మి ఆప్యాయంగా తల మీద తట్టగానే, అది కాదే అమ్మా, నాకు కర్ణంగారబ్బాయిలాగా స్కూల్కి వెళ్ళాలనుందే, సక్కంగా చదువుకొని పెద్దయ్యాక కలకటేరయ్యి నిన్ను రోజు కారులో ఎక్కించుకొని ఊరంతా తిప్పుతా, అయ్యకి చెప్పి ఇయ్యాలే ఓ పలకా బలపం కొనియ్యవా తల్లికేసి ఆశగా చూస్తూ అడిగాడు. కొడుకు నోట్లోంచి చదువు అన్న మాట వినిపించగానే కోటేష్కు నిజంగానే పొలమారింది. పెళ్ళాం కంచం పక్కనే పెట్టిన ముంతడి నీళ్లు గటగటా తాగేసి నెత్తి బాదుకుంటూ కొడుకేసి యగాదిగా చూశాడు. రోజంతా మట్టితో కుస్తీ పట్టి జేగు రంగులోకి మారిన ఒళ్ళు, పొట్టి నిక్కరు, నెలకోసారి కానీ చమురుకు నోచుకొని చీకేసిన తాటిపండు లాంటి జుట్టు, వాడి అవతారం చూసి ఏడవలేక నవ్వుతూ, ఏంద్రోయ్ సత్తిగా, ఈ మధ్యన గొంతెమ్మ కోరికలు ఎక్కువవుతుండాయే, రాత గాడిదలు కాస్తుంటే భూమి బుద్ధి భూములు వెళ్తానన్నట్టుంది నీ వ్యవహారం. నీ పిచ్చి కానీ ఏడైనా ఉట్టుకెక్కలేనోడు స్వర్గానికి ఎక్కుతాడంట్రా? మింగ మెతుకులేనోళ్ళం మనకెందుకు చెప్పు ఆ చదువులు సట్టుబండలు, అట్లాంటి ఎర్రిమొర్రి ఆశలేం పెట్టుకోక పని సక్కంగా నేర్చుకో చాలు అనగానే చింతాకంత మొహం చేసుకుని కంచం ముందు నుంచి లేచిన కొడుకును చూసి మహాలక్ష్మి కన్నపేగు కలుక్కుమంది.
మొగుడికేసి పులుకు పులుకు చూస్తూ, ఏందయ్యా నువ్వు బిడ్డ సాంతం తినకుండానే సయ్యి కడిగేశాడు. అసలు ఇప్పుడు ఆడేమన్నాడని అంత సిరుబురు అంటున్నావు? చిన్నప్పటి నుంచి నాలుగు అచ్చర మొక్కలు నేర్చుకోవాలని బొడ్డోడు ఎంత తపన పడేవాడో నీకు తెలవదా? అదిగాక నిన్న టౌన్కు తీసుకెళ్ళి సినిమా చూపించావు కదా, అందులో కలకటే రసం కట్టిన హీరోని చూసిన కాడి నుంచి రేతిరి నిద్రలో కూడా అయ్యే కలవరింతలు. నువ్వేమో ఆడి మనేదా కూసింతైనా అర్థం చేసుకోవు నిష్ఠూరంగా అంది. కోటేసు పెళ్ళాం మీద కస్సుమంటూ లేచి, సలసాలే మా చెప్పొచ్చావు, నిన్న బొమ్మ చూసి కలకటేరవుతానంటున్నాడు, రేపు ఇంకోటి చూసి మహారాజు అవ్వాలనుకుంటాడు. పిల్లదవా తెలవక ఏదేదో వాగుతా ఉంటే అడిగిందల్లా చేసేయడానికి నా కాడ మీ అయ్యిచ్చిన ముల్లే మూలగటల్లా. ఓసి ఎర్రి మొగమా, మట్టిలో పుట్టి మట్టిలో పొర్లి మట్టిలోనే కలిసిపోయే కుమ్మరి పురుగుల్లాంటోళ్ళం. మన బతుకుల్ని బాగు చేయడం నిన్ను నన్ను పుట్టించిన ఆ బెమ్మదేవుడికి కూడా చేతకాదే. నువ్వు అస్తమానం కొడుక్కి వత్తాసు పలకమాక, నీకేం తెలుదు, గమ్మునుండు అంటూ కసురుకొనేసరికి మహాలక్ష్మి బరువుగా నిట్టూరుస్తూ, ఈ సంటాడికి కలకటేరన్న కావాలన్న పిచ్చేందో, అడయ్యేమో కొరకరాయి కొయ్య, ఈ స్కూలు మాట ఎత్తితేనే ఇంతెత్తున లేస్తాడు. ఏం చెయ్యాలా, ఎవరికి చెప్పాలా? అయినా మన చేతిలో ఏముంది, ఆడి మొఖాన ఏం రాసిపెట్టుంటే అదే జరుగుతుంది. ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, ఆ భగవంతుడు ఏదో రూపంలో నా బిడ్డ ఆశ తీరుతాడేమో తనకు తానే నాలుగు ఓదార్పు మాటలు చెప్పుకుంది. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.